Good morning to you. Good morning to అందరికి. సితారా
ఏంది ఏ- ఏది ప్లేస్ అంతా మారిపోయింది అనుకుంటున్నారేమో.
ఇంట్లో
ఈరోజు అయితే అత్తమ్మ ఇంటికి వచ్చామండి. ఏంది అంటారు దాన్ని, ఏంది ఆహా తీసుకెళ్ళదు,
వండికి వెళ్ళేదాన్ని,
పండగ పండగ
లేవలేని పిల్లకు వండికి వెళ్తాం, ఏమంటారు పండగ.
పండగ చేసుకెళ్తారు ఏదో అంటారుగా.
అదే
ఈరోజు అయితే Anil వాళ్ళ మేనమామ కూతురు అనమాట. మా చెల్లి లేగ లేకుండా ఉంది, అంటే ప్రెగ్నెంట్ అనమాట.
చిన్న ఈ ఇంటికాడ ఎత్తుకుని అడిచావా పిల్ల?
తనకి ఎత్తుకుని వచ్చింది ఏం కాడ. మా అత్తయ్య అయితే పాల తాలూకులు అయితే దూసిందండి. ఇవి ఉడుకుతున్నాయి.
ఫోటో చేస్తున్నా వీడి.
ఇందాక దూయడం అనేది వీడియో తీయలేదన్నమాట, ఇప్పుడు అనుకోకుండా స్టార్ట్ చేసామన్నమాట. పిండి అయితే గణపారం వెళ్ళి ఆ నీళ్ళు నేను పట్టించుకొచ్చాం. అదిగోండి ఇంకా కావాల్సిన పదార్థాలు ఐటమ్స్ అయితే అక్కడ ఉన్నాయి అన్నమాట. అయ్యో చూడు మూకిడయ్యి.
పాలు పోసారా,
నీళ్లు పోసారు.
కొబ్బరి వేసారా?
ఇంకా మూగుడితో పని లేదా? మూగుడితో పని లేదా ఇంకా?
ఆ అమ్మ కూడా అయిపోయిందిగా.
అయిపోయిందా? ఈ పాలు ఆరిపోయి ఉంటాయి, కాసినవి
ఆర్టీగా పోయాల.
ఆరిపోయినాయి పోయాలా?
ఆరిపాలు పోయి లేకపోతే ఇరుక్కు.
తాత ఉంటాడుగా, గట్లు కడుతున్నట్టుండే. హలో సితారగాడు, హాయ్. పిల్లకి రేంజ్ ఎక్కువైంది కొంచెం. హాయ్. అది ఎట్ట అంటుంది మామూలుగా, ఎట్ట ఎట్ట అంటుంది.
తిందాం. ఏంది మెత్తగా చేసే తాత ఇటు తాత
ఎట ఆయన నన్ను
తాత తాత
పా.
తాత ఇది
దించిన అది పైన.
పడత్తలాగయ్యా.
తిప్పిట్రా
నువ్వెందుకున్నాడా?
అడుగంటిద్దిరా.
తిప్పుతానికి ఒకడు, పొయ్యి మంట ఎత్తానికి ఒకడు. ఇదిగో బెల్లం చెట్టవుతుందా
ఏం కాదు కానీ
బాబు, అడుగునే ఉంది బెల్లం మొత్తం.
కరిగిద్దిలే.
మరి బరువు
టీ కంటే అట్టు పెట్టుకొచ్చింది. పాలు పోతే ఇప్పుడు పాలు తలికలేనియా? పాలు పోయి పెడితే మామూలు తలికలేనా?
నీళ్ళ తాలికలు.
బెల్లం
పాలు పోతే రంగు వచ్చింది.
ఇది ఒరిజినల్ రంగు పాలు తలికింది.
మరదే.
ఇందాక దాకా బెల్లం అలాగే ఉంది.
విత్తనాలు తీయండి.
పాల తాలికలు అయితే రెడీ అయిపోయినాయండి. వెళ్ళి మేము కూడా రెడీ అవుతాం ఇక.
మెకానిక్ వచ్చాడంట. మెకానిక్ రావద్దు రాదు. ఇదిగోండి, ఆ పని అయిపోయిన తర్వాత పాల తలికలు ఇంటికి వచ్చి ఇసుక వస్తుందని చెప్పి వేపించి వెళ్దాం అనుకునే వరకి ట్రాక్టర్ అయితే గేర్ స్ట్రక్ అయిపోయాయి. ఇప్పుడు గంట సేపు ఏం లేదులే, కానీ కానీ స్ట్రక్ అయిపోతే ఇప్పుడే మెకానిక్ వచ్చి తీస్తే మనోడు చేపిస్తున్నాడు అనమాట.
వీడియో
ఇక్కడ లేపుతున్నాడు. ఇప్పుడు వెళ్ళిపోవాలి ఇక్కడ నుంచి బయలుదేరి. చాలా టూ లేట్ అయిపోయింది. ఇదే దేవుడి దయవల్ల లాస్ట్ ట్రక్ ఇసుక అయితే బాగుండండి.
లాస్ట్ కట్టేటప్పుడు గట్టుకుంటే చాలంట.
కొంచెం పర్లేదండి, ఇప్పుడైతే ఎక్కువగానే వచ్చింది ఇసుక పైన డోర్ల కంటే హైట్. యూట్యూబ్ ఛానల్ ఉందంటే ఏం ఛానల్ అన్నా పేరు అని అడుగుతున్నాడు మనోడైతే. మన ఛానల్ ఏమైతే నక్కిద్దాం. ఇదిగోండి మన ఛానల్ వచ్చేసింది. కనిపిస్తుందా? కనిపించట్లా. అదిగోండి. ఈ ఇసుక ఎందుకు అనేది నేను తర్వాత చెప్తానండి. పర్లా.
ముందుకెళ్ళండి.
చాలు చాలు చాలు, వెనక్కి వెనక్కి వెనక్కి.
చాలు చాలు, అయిపోయింది అయిపోయిందిలే అయిపోయిందిలే, చాలు చాలు. ఝాన్సీ రెడీ అయిపోయింది చూడండి. ఇది రాలేదా ఝాన్సీ? అన్ని సంగతి అయిపోయింది మనకి, మనం బయలుదేరతామే ఆలస్యం. పర్ల బాగానే వచ్చింది తమ్ముడు. రేపు చూస్తా అంటున్నావు వీడియోలో చూడు, ఇటు తిరుగు ఆయన చెప్పు. సరే జాగ్రత్తలు మరి. రైట్. ఏం మిల్కీ, ఈరోజు సెలవు?
మళ్ళీ ఆదివారం సెలవు.
ఊరి ఆదివారం ఎప్పుడు సెలవు వెళ్ళారా? అదండి, ఇక మనం బయలుదేరాలేక ట్రాక్టర్ కూడా వెళ్ళిపోయింది.
సేమ్ టు సేమ్ కలర్
కావాలని మ్యాచింగ్ చేసా.
కావాలని చేసిందమ్మా అమ్మ.
ఇంటికాడ జాగ్రత్త అమ్మా, టీవీ చూస్తాను నేను వచ్చేటప్పుడు పప్పులు ఎత్తుకొస్తా. సరేనమ్మ సినిమా.
వెళ్ళిపోండి వెళ్ళిపోండి, ఇప్పుడు వెళ్ళిపోండి.
చెక్కలు చెక్కల ప్యాకెట్ అను.
తిన్నారా? ఇది తిన్నారా?
ఇంటికి వెళ్తారా?
ఆహా, నేను వెళ్ళా.
ఇక్కడ ఉండండి, తాత వచ్చేస్తారు కుసేపటికి, సాయంత్రం మేము వచ్చేస్తాం.
ఏడన్నా ఆడన్నా ఒక్కచోటే ఉండాలి.
నానా చెక్కల ప్యాకెట్ అను చొక్కడీల ప్యాకెట్ తీసుకురా.
సరే
అమ్మ అమ్మ తీసుకుందే కేకుల ప్యాకెట్, అది అది భలే ఉంది.
సరే సరే వెళ్ళిపోవాలి, మీరు వెళ్ళిపోవాలి. చెప్పులే నీకు.
చెప్పులు.
ఇది తిన్నారా మీరు? బాగుందా? తినెళ్ళి. ఇదిగోండి, ఇది వచ్చేసి పాల పాల
బాయ్ మా, బాయ్ నానా.
బై.
తలికలు, తడికలా
నేను వెళ్తా వెళ్తా డబ్బులు కూడా ఇచ్చి వెళ్ళింది
పాల తాలికలు.
పాల తడికలు ఇవి. ఇవి ఇదైతే
నానా. నేను వెళ్తా వెళ్తా డబ్బులు కూడా ఇచ్చింది.
సరే సరే, మీరు వెళ్ళండి వెళ్ళండి
నా డబ్బులు.
జాగ్రత్త అమ్మా సిరికా, అమ్మాయిలు జాగ్రత్త.
వెళ్ళండి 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 వెళ్ళండి. ఇదైతేనండి మనం పేర్లు పాలు డెలివరీ చేసి వెళ్ళాలి. పట్టుకో, ఇచ్చేసిరా పో. నిద్రపోయాడా?
బాగున్నా పెద్దమ్మా.
నిద్రేస్తున్నాడు, టైం లేదురా. రే హీరో, అయ్యా పడేవాడిని. ఎరా హీరో,
ఓ
ఒక్క పిలుపు పిలవగల లటక్కలు లేచాడు. అరే నా మొహం చూస్తావా, చీకట్లు కనపడదు.
లైట్
హలో, ఇటు ఇటు, how are you man? అయ్యో కాయ గారు పడిందిరా. ఏం సంగతులు? ఏం బ్రో బ్రో అట్రా
హాయ్ చెప్పు. హాయ్ అత్త. అత్త
పట్టం లేదు, పద వెళ్తాం బుజ్జి.
బాయ్
అమ్మ వెళ్ళిపోయింది. అరే రవేడు
బాయ్, వెళ్ళిపోతున్నా నేను.
వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళా ఇప్పుడు, వెళ్ళడు.
వెళ్ళనా? ఏ చేతులు
ఇంకా
రాడు.
రానన్ను
ఎట్రా ఎట్రా నా దగ్గరికి రా,
రానన్ను వద్దు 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 ఎలకూడదు అత్త.
ఎట్రా
రానన్ను
రా. ఈ దొంగి.
వద్దు.
పా, టైం అవుతుంది పా. సరే బుజ్జి బయలుదేరుతానులే.
ఏంది అప్పుడే?
అనేక రకమైన పనుల మీద తిరగటం వల్ల మూడున్నర కర్లపాలెం అయిందండి.
అంటే అత్తమ్మ పాల తాలూకులు తీసుకుని వెళ్ళిపోయిందండి. మేము ఏమైనా కొనుక్కుని పనులన్నీ చూసుకుంటా వెళ్దామని.
<laughs> పాలు తాగేసి వెళ్ళిపోయిందా?
ఆ?
పాలు తాగి తీసి వెళ్ళిపోయిందండి అన్నట్టుంది. చెప్పావు ఎంతకే?
అంటే వాళ్ళు టయానికి తినాలి కదా మళ్ళీ. అంటే
మేమైతే స్పెషల్గా ఏంది స్వీట్ షాప్, అదే కాజా, కాజా బాగుంటుందని చెప్పి అయితే స్వీట్ షాప్కి అయితే వచ్చామండి ఇక్కడికి.
స్వీట్ షాప్లో స్వీట్లు మడత కాజా, మా కర్లపల్లిలో ఫేమస్ భాష.
కర్లపాలెంలో మన ఫేమస్ భాష స్వీట్ షాప్ నేను ఎన్నోసార్లు చూపించాను మీకు. యాక్చువల్లీ ఆయన పేరు భాషలేండి, పెద్ద ఆయన పేరు కరిమల స్వీట్ షాప్. ఆయన భాష గారు. కనకాంబరాలు మాలంట. ఓయ్ ఓరు భలే తగులుకున్నావే, భలే టయానికి వచ్చింది ఆంటీ కూడా.
వస్తున్నాయి పూలు.
మూర ముప్పై రూపాయలా? మూర అని ఉందని ముప్పై అని వచ్చేసిందా నోటికి?
ఊరికి ఎంత తగ్గించాను రా, కొంచెం తగ్గించా. ఏ కనకంబరాలు మాడ అంత గ్యాప్గా ఉంటే ఎందుకు
రావట్లేదమ్మా పూలు.
నూట యాభై చెట్లు పెట్టింది ఇంటి ముందు, ఒక్కడు కూడా బతకలే.
అట్లా వచ్చేది ఇస్తే
ఇంకా బతికినాక అప్పుడు
ఇరవై రూపాయలు అయ్యి నీకు ఇచ్చానుగా
రాకిచ్చా. ఇదిగో ఇరవై రూపాయలు నా జీవితాన్ని వదలలేదండి ఎన్నిసార్లు. ఝాన్సీ జనం వచ్చేస్తున్నారు కానీ వెళ్ళ నువ్వు.
బాబా.
ఇదిగోండి చూసారా క్రౌడ్, ఏ టైం అయినా కానీ స్వీట్ షాప్లో అయితే క్రౌడ్ ఉంటానే ఉండిద్ది. ఇది దూరేసింది వెళ్ళి ఇటు నుంచి.
పావు కేజీ సరిపోతుందా?
ఝాన్సీ పప్పకొని ఏమన్నా
తీసుకో, ఏం కాదు.
డబ్బులు ఇచ్చేది నేనేగా. ఝాన్సీ ఒకటి తీసుకో, టేస్ట్ చేద్దాం. ఒకటి ఇవ్వను టేస్ట్ చేసేదానికి.
అన్న ఒకటంటే ఇవి Anil కి,
<laughs>
ఒకటంటే ఇవ్వండి.
Anil అనిల్కా నువ్వు తినవుగా? <laughs>
మేమైతే బాపట్లో ఉన్నామండి. బైక్ అయితే సీట్ బాగా హార్డ్గా ఉందంట, పాపం Anil కూర్చోలేకపోతున్నాడు. ఆ అందువల్ల సీట్ అయితే తీసేసి స్పాంజీ అంట మార్పిచ్చి పెడుతున్నారు. ఏం చేస్తాను, అది వెళ్ళి సీట్ అయితే మారుతున్నాం అని చెప్పి అన్నాడు. అందువల్ల బాపట్ల అయితే ఆగామన్నమాట. ఆ అదేవిధంగా ఆ సీట్ ఆగగానే ఊ అది మనకు బాపట్ల గడియార స్తంభం కనపడుతుంది కదా, అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే బాదం పాలు అయితే తాగాలండి. మంచినీళ్ళు అయిపోతున్నాయి. బాపట్ల బాదం పాలు ఫేమస్ అంటారు. అదిగోండి సీట్ అయితే సీట్ అంటున్నా, అదిగోండి స్పాంజీ అయితే అదే అనమాట. ఇంకా పెడతానే ఉన్నారు. టైం అయితే ఐదు అయిపోతుంది.
వినపడిద్దాం, కేకేద్దాం. అనిలు, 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 ఓ అనిలు, వినపడింది. ఎంతసేపు? ఐదు నిమిషాలా? సరే. సీటు మంట పడుతుందంటండి అనిల్కి, అందుకని ఈ ఇప్పుడు పొదుగుపోయిన సీటు మార్పించడం అనమాట. అదే పండగ చేసుకెళ్ళామని చెప్పి అన్నా కదా, పండగ అని ఇటు అంటారు. మాకెళ్ళి మేము సూడిదలు ఎత్తుకెళ్ళాము లేకపోతే ఇందులు ఎత్తుకెళ్ళామని చెప్పని అని అంటారు లేగలేని వాళ్ళకి. అక్కడ టైం లేదు వీడియో తీయడానికి, ఎందుకంటే మేము చాలా పనులు చూసుకుంటా నిదానంగా వెళ్ళామన్నమాట. అందులోనూ మనకు వాళ్ళు సహకరించాలి కదా, వాళ్ళు ఇబ్బంది పెడతా వీడియోలు అయితే తీయకూడదు కదా, అందుకని చెప్పానని వాళ్ళని అయితే చూపించలేదు. అత్తమ్మ అయితే అక్కడే ఉండిపోయింది, ఇంకా రాలేదు. ఈరోజు సాయంత్రానికి వచ్చిద్దంది. మరి మనం వాళ్ళకి పండగ చేసుకెళ్ళినందుకు, అది ఇందులో సూడిదలు ఎత్తుకెళ్ళినందుకు వాళ్ళు కూడా ఒక బహుమతి అయితే ఇచ్చారు. పక్కన ఇంకో చెల్లెళ్ళు ఉన్నారు, Anil వాళ్ళ చిన్నమేనమామ అనమాట. బాబాయిల ఇంటి దగ్గర అయితే నేను మొక్కలు పిచ్చిదాన్ని కదా, అక్కడ మొక్క చూశాను, అందుకని చెప్పానని ఆ మొక్క కూడా తీసుకొచ్చాను. ఆ మొక్క ఏంటంటే మీరు ఊహించలేరు, బోల్డన్ని డబ్బులు వస్తాయి అంట మనకే సత్యం. ఆ మొక్క పెడితే ఊరికెళ్ళండి మనీ ప్లాంట్ అంటారు కదా, అంటే ఆ చెట్టు నాకు తెలిసింది ఆ చెట్టు చక్కగా పచ్చగా ఇంటి రేకు మీద టెక్కించుకొని అది పచ్చగా ఉంటే ఇల్లు కూడా పచ్చగా ఉంటుందనని అంటారంట, తెలీదు, విన్నాను నేనైతే అది. అందువల్ల దాన్ని చూడడానికి కూడా చక్కగా బయట రోడ్డు అమ్మడి ఇల్లు కాబట్టి కాబట్టి మంది అన్నీ పెట్టుకోవాలని చిన్న ఆశ అనమాట. ఏది చూసినా ఎక్కడ చూసినా వదలట్లేదు అనమాట. వాళ్ళు ఏమైనా అనుకోని ముందైతే మనం అడిగేసేస్తున్నాం, ఇచ్చేది ఏమని తర్వాత సంగతి. అడగంగానే చెల్లి అయితే ఒకటి ఏ తెచ్చిచ్చింది, దాన్ని నేను రాత్రి నీళ్ళలో వేసి పెట్టాను. ఇప్పుడు వాళ్ళు మనకి ఇచ్చిన గిఫ్ట్, గిఫ్ట్లో స్వీట్లు, మనం తెచ్చిన మనీ ప్లాంట్ డబ్బులు చెట్టు అనమాట. మనీ ప్లాంట్ అంటాం కంటే డబ్బులు చెట్టు అంటే బాగుందండి. ఒక్కొక్క కోసుకుని ఎత్తుకెళ్ళి కొట్టు దగ్గరికి వెళ్ళి కొనుక్కోవచ్చు. ఇప్పుడైతే వాళ్ళు తెచ్చిన బాక్స్ కాదు, వాళ్ళు ఇచ్చిన గిఫ్ట్ మీకు చూపించి అందులో స్వీట్లు ఉన్నాయి, అవి పిల్లలకి ఇచ్చేసి స్కూల్కి అయితే పంపించేసేస్తాను వాళ్ళని. చూపిస్తాను రండి. ఇదిగోండి మనకిచ్చిన గిఫ్ట్ అయితే బాక్స్ అనమాట. దీన్ని రాత్రి నుంచి మా పిల్లకాయలు అయితే ఎప్పుడు తిందామని చూస్తున్నారు. ఆల్రెడీ వేసేసారు, కాకపోతే మీకు చూపించాలి కదా అని చెప్పానని నేను అట్టి పెట్టాను అనమాట.
ఇది మెత్తటి
పాలకోవా కాదు, మైసూర్ పాక్ అది.
పాలకోవా, మైసూర్ పాకు.
అయన్నీ మెత్తటి మైసూర్ పాకులే.
ఇది రవ్వ లడ్డు. ఇది గుల్ల మైసూర్ పాకు. మైసూర్ పోక,
మైసూర్ పాక్ అమ్మ, పోకు కాదు.
మైసూర్ పాకు. ఇదండి మనకి ఇచ్చిన వాళ్ళ ఐటమ్స్.
ఓయ్ మర్చిపోయి మా నాన్నకి ఇష్టం అయ్యి.
అంటే పంపిస్తాలే. అంటే ఒట్టు బాక్స్తో కాకుండా వాళ్ళు స్వీట్ బాక్స్తో మనకైతే ఇచ్చారనమాట. మెయిన్ ఘట్టానికి అయితే వచ్చేసేస్తున్నాను. వీటిని మనం పక్కన పెడదాం. పిల్లలు అయితే అన్నం తింటున్నారండి. అన్నం తిన్న తర్వాత వస్తారు వాళ్ళు, వాళ్ళకి పంపిస్తాను. పక్కన పెట్టేయాలి. ఇదిగోండి, దీన్ని చాలా అంటే చాలా చాలా భద్రంగా ఎత్తుకొచ్చామన్నమాట నిన్న వత్త. ఇప్పుడు దీన్ని పెట్టడం మనీ ప్లాంట్ చెప్పేసి ఇప్పుడు డబ్బులు చెట్టు, మన డబ్బులు కాస్తాయి, బోలెడు డబ్బులు కాస్తాయి.
ఏందో చెప్పది. చెప్పావా? అబ్బా! నా సామిరంగా ఒక్కొక్క ఆకు ఒక్కొక్క డైమండ్ లాగా ఉండాలి.
దీన్ని ఎట్టయినా సరే బ్రతికించాలండి. ఒక చెట్టు ఆల్రెడీ నేను తెచ్చి ఇక్కడ పెట్టాను. పనికి వెళ్ళటం వల్ల చుట్టూ సరిగా దయమాత ఇచ్చింది, పెట్టా, బతికింది.
ఏడ తెచ్చా?
కాకపోతే ఇక దాన్ని పట్టించుకోలేదు, అందువల్ల అది మరణించింది.
ఎక్కడ పెడతా ఇప్పుడు?
దీన్నన్నా మనం జాగ్రత్త చేయాలి. ఎక్కడ పెట్టాలనేది ఒక అవగాహన నువ్వే ఇవ్వాలి.
ఏదో ఒక కడ్డీకి ఎక్కి వెళ్ళిపోవాలా. ఈశాన్యం కడ్డీకి కానీ, ఈ మధ్యలో కడ్డీకి కానీ, ఆ చివరి కడ్డీకి కానీ.
ఇక్కడే పెడదాం,
యాక్చువల్ ఇక్కడే కనపడాలి, ఇక్కడే ఉండాలి ఇది.
ఇక్కడ.
ఇక్కడ ఇక్కడ పెట్టి
ఇక్కడ పెట్టేసి దీన్ని ఆ చిరపు తీసేసి
అంటే గేదెలు ఏమన్నా వస్తాయని అడ్డం కట్టేయాలండి. మొక్కలు ఉన్నాయి కదా,
అదే కనపడాలి బాగా, అంటే ఇంటి ముందే కనపడాలి అది.
రెడీ ఏముంది?
ఏంది డబ్బులు వచ్చి కోసుకెళ్ళిపోతే అప్పుడు బోల్డ్ డబ్బులు మనయ్యే, డబ్బులన్నీ అయిపోతాయిగా.
ఎవరైనా ఇక్కడే పెట్టుకుంటారు. అట్టా అన్న జనానికి ఏదన్నా ఒక రూపాయి ఉపయోగపడుద్దిగా.
డబ్బులు చెట్టా?
అవునమ్మా, డబ్బులు చెట్టు ఇది.
అది పట్టుకోమా.
ఆ డబ్బులు కాదు.
డబ్బులే అయ్యి. వాన కూడా వస్తుంది.
వాన వస్తే మంచిదిరా, వానలో మొక్కలు పెడితే ఊరనే పోతాయి.
ముందు ముందు ఈ మొక్క పట్టుకుంటా
ఎట్టా పట్టుకో,
ఇట్లా, దీని చుట్టూ ఇసుక పోసి.
పెట్టు.
అంతే పోసేయి.
దేని చుట్టూరు
ఇసుక పోసే లోపల దాని నిండా.
అది అట్ట పట్టుకుంటానంటావా? వేసి
ఏ రోజుకు పోతా పార తెచ్చుకోవచ్చుగా.
వద్దులే.
చాలే, చాలు. ఏడా పెడతావా?
మరి ఎట్ట పైకి ఎక్కి
ఏడా పెట్టాలి అయితే. ఏడు పెట్టాలంటే ఇది తీసేయాలి.
ఆహా తీయకూడదు. అయ్యి
సన్నజాజి ఏందో జాజులు పెట్టావుగా,
అయ్యి ఆడే అన్నీ అట్ట పైకి ఎక్కాలి. ఏడా
దాని అంపడే పెట్టాలి. అదే పోయింది పో.
ఏ ఏ
వాటిని ఇటు జరుపు.
తీ ఇంక లాగు, లాగు ఇటు పెట్టు, ఇప్పుడు పెట్టు దాన్ని.
కొమ్మ ఇట్లా మెల్లిగా.
గుంట సరిపోలేదు దీనికి, వద్దు లోపలికి రిటర్న్. మొక్క నిర్మాణం అయితే అయిపోయిందండి. డబ్బా పెట్టి తాడు కట్టి పైకి తాడుకి వేసాం. కింద బొక్కలోంచి పోతాం నీళ్ళు. పోయి నీళ్ళు పోయి అట్లా కాదు, దాని నిండా పోయి ఏం కాదు పోయి.
ఇక అవసరంలా. అదండి సంగతి. చక్కగా
మనీ ప్లాంట్ అయితే బతకతా ఉందా?
కాదు డబ్బుల చెట్టు చక్కగా చాలా అంటే చాలా బాగుంది. చక్కగా ఇది పెరిగి పెద్దదయ్యి ఇంటికి అందాన్ని తేవాలని మీరు కూడా కోరుకోండి.
దాంట్లో పచ్చ పచ్చటి పసికిరి పాములు రావాలని
అదండి చక్కగా మేము ఏదైతే పండగ చేసుకుని ఇండ్లు ఎత్తుకెళ్ళామో చక్కగా
ఒక్కటి కాడ చూపించలేకపోయాం మీకు అక్కడ.
చక్కగా అమ్మాయి మేము తెచ్చిన తిని చక్కగా సుఖమైన కాన్పు జరగాలని, మీరు కూడా అమ్మాయి చల్లగా ఉండాలని, తల్లి బిడ్డ క్షేమంగా ఉండాలని మీరు అందరూ బ్లెస్ చేయండి. ఈ వీడియోకైతే ఇంతేనండి. పేరైతే మహేశ్వరి, మహి. చక్కగా డెలివరీ అయ్యి ఆరోగ్యంగా తల్లి బిడ్డ క్షేమంగా ఉండండి. ఈ వీడియోకైతే ఇంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. బాయ్.